హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఎవరైతే మనకు rekulashed నిర్మించుకొని కప్పు కనుక మనకి కప్పు టయానికి వచ్చేటప్పటికి సిమెంట్ రేకు వేద్దామా iron రేకు వేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళకి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. మనకి rekulashed విషయానికి వచ్చేటప్పటికి రెండు ఆప్షన్లు ఉంటాయి. మనకి iron రేకు వేసుకోవటమా లేదా సిమెంట్ రేకు వేసుకోవటమా, ఈ రెండులోనే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏది బెటర్గా ఉంటుంది, మనకి iron రేకు వేస్తే వచ్చే ఇబ్బందులు ఏంటి, సిమెంట్ రేకు వేస్తే వచ్చే ఇబ్బందులు ఏంటి, కంప్లీట్గా ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఒక మంచి నిర్ణయానికి రావచ్చు. ఈ వీడియో చూసారంటే ఎవరైతే rekulashed నిర్మించుకొని కప్పు వేసుకుంటానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది సిమెంట్ రేకు బెస్ట్ అని కొంతమంది, iron రేకు బెస్ట్ అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఏదనేది ఒక నిర్ణయానికి రావటానికి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. మీకు ఏది సూటబుల్ అవుతుంది అంటే కొంతమందికి iron రేకు సెట్ అవుతుంది, కొంతమందికి సిమెంట్ రేకు ఉపయోగపడుతుంది. అసలు రెంటి మధ్య ఏది వేస్తే ఎలా ఉంటుంది అనేది నాకు ఉన్న అనుభవంలో మీకు ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కంప్లీట్గా చూసారంటే ఒక అవగాహన అనేది తప్పకుండా వస్తుంది. ఇక మనకి మీరు కనుక iron రేకు వేద్దామని కనుక నిర్ణయించుకున్నట్టయితే iron రేకు వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి అనే విషయానికి వస్తే మనకి వర్షాకాలం విపరీతమైన సౌండ్ అనేది వస్తుంది iron రేకు కనుక వేసుకుంటే. నెక్స్ట్ హీట్ అనేది కూడా విపరీతంగా రావడానికి అవకాశం ఉంటుంది. iron రేకు వేసుకునే ఉద్దేశం కనుక ఉంటే ఖచ్చితంగా సీలింగ్ చేయించుకోండి. అది ధర్మాకోల్తో చేయించుకుంటారో పిఓపితో చేసుకుంటారో మీరు కనుక సీలింగ్ చేసుకునే పని అయితేనే iron రేకు వేసుకోవాలి. అలాంటి సందర్భంలోనే మీకు ఇబ్బంది ఉండదు. లేదంటే విపరీతమైన హీట్ వస్తుంది పైనుంచి. మీరు కనుక సీలింగ్ చేయించుకోలేదనుకో విపరీతమైన హీట్ వస్తుంది. వర్షాకాలం కూడా కింద ఉన్న వాళ్ళకి విపరీతమైన సౌండ్ అనమాట, డిటిఎస్ సౌండ్ వస్తూ ఉంటుంది ఆ వర్షం దెబ్బకి. కనుక ఇలాంటి సమస్యలు అనేది మనకు ఐరన్ రేకులో ఉంటాయి. మరి ఖర్చు విషయానికి ఎలా ఉంటుంది iron rake cement rake అనేది తెలుసుకుందాం, ఇక లాస్ట్లో తెలుసుకుందాం. ముందు ఏంటంటే మీరు iron రేకు వేసుకున్నారంటే ఖచ్చితంగా సీలింగ్ చేసుకునే ఉద్దేశం ఉంటేనే iron రేకు వేసుకోవాలి. హైట్ కూడా ఎక్కువ ఉండాలి. షెడ్ విపరీతమైన హైట్ ఉంటే అంటే స్లాబ్ ఎంత హైట్ ఉంటుందో అంత హైట్ ఉండే పని అయితేనే మీకు iron రేకు వేసుకోవాలి. ఎక్కువ హైట్ లేకపోతే మనకి చేయి ఎత్తితే తగిలే హైట్ అయితే మాత్రం cement reku best. Cement reku వల్ల ఇబ్బందులు ఏంటంటే మనకి ఎంత జాగ్రత్తగా వేసినప్పటికీ ఏదో పక్క లీకేజ్ అనేది తప్పకుండా రాకుండా ఉండదు. ఇలా సిమెంట్ రేకు వేసుకొని కింద కనుక పిఓపి సీలింగ్ చేశారంటే ఆ ఎక్కడోసారి రేకులు లీక్ ఉంటే అవి సీలింగ్ మీద పడి సీలింగ్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మీరు సిమెంట్ రేకు వేసుకుంటే పిఓపి కన్నా ధర్మాకోల్ షీట్లతో సీలింగ్ చేసుకోవడం బెస్ట్. అదే మీరు iron రేకు వేసుకునే పని అయితే మీకు పిఓపితో చేసుకున్నప్పటికీ కూడా సీలింగ్ ఎటువంటి ఇబ్బంది ఉండదు, అది మంచిది. కానీ ఇట్లా మీకు సిమెంట్ రేకు వేసుకునే పని అయితే మాత్రం కింద పిఓపి కన్నా కూడా ధర్మాకోల్తో మీరు సీలింగ్ చేసుకోవటం బెస్ట్. అయితే సిమెంట్ రేకు వచ్చిన ఇబ్బందులు ఏంటంటే మనకి ఎంత జాగ్రత్తగా వేసినప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో ఏదో పక్క సిమెంట్ రేకుల నుంచి కిందకి వాటర్ అనేది లీక్ అవటం, ఆ బోల్ట్లో కావచ్చు రేకుల్లో నుంచి ఎక్కడో సాట లీకేజ్ అనేది రావటం జరుగుతుంది. ఐరన్ రేకులు ఈ ప్రాబ్లం ఉండదు. మనకి హీట్ వస్తుంది, వర్షాకాలం సౌండ్ వస్తుందనే కానీ ఎక్కడా కూడా మీకు లీకేజ్ ప్రాబ్లం అనేది నైంటీ నైన్ నైన్ పర్సెంట్ మీకు అసలు అలాంటి ప్రాబ్లం ఉండదు. జాగ్రత్తగా iron రేకు వేసుకుని బోల్ట్స్ వేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా సీలింగ్ చేసుకునే పని అయితే మీరు పిఓపి కానీ ధర్మాకోల్ కానీ సీలింగ్ చేసుకునే పని అయితే iron rake hundred percent best. కాకపోతే ఏంటంటే మీకు సిమెంట్ రేకే కనుక వేసుకుందాం అనే ఉద్దేశం ఉంటే ఏంటంటే మనకి షెడ్ తగ్గ హైట్ లేదు, సీలింగ్ చేసుకునే అవకాశం కూడా లేదు. అలాంటి సందర్భాల్లో కనుక మీరు ironrack వేసుకున్నారంటే చాలా ఇబ్బంది పడతారు. విపరీతమైన హీట్ వస్తుంది, వర్షాకాలం విపరీతమైన సౌండ్ వస్తుంది, ఐరన్ రేకుతో అలా ఇబ్బంది. లేదండి మా బిల్డింగు స్లాబ్తో సమానంగా మేము వేసిన రేకుల షెడ్ హైట్ ఉంటుందండి, కిందవి కూడా మేము పిఓపి కానీ థర్మాకోల్ సీలింగ్ కానీ చేసుకుంటాం అనుకుంటే తప్పకుండా మీరు ironrack వేసుకోవటం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. లేదండి మా షెడ్ చెయ్యెత్తితే తగిలిద్దండి, పెద్ద హైట్ లేదు అన్న సందర్భంలో మాత్రం మీకు ironrack ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగపడదు. ఎందుకంటే మీరు కనుక ironrack వేసే ఆలోచన ఉంటే మీ షెడ్ తగ్గ హైట్లో ఉండాలి, అంటే స్లాబ్కు సమానంగా హైట్ ఉండాలి. లేదంటే cement రేకు వేసుకుందాం అనుకుంటే మీ షెడ్డు కాస్త హైట్ తక్కువ ఉందా అనుకుంటే మాత్రం cement రేకు వేసుకోవటం, మీకు ironrack ఉపయోగం లేదు. cement రేకు వేసుకునే పని అయితే మాత్రం ఏదో సందర్భంలో మీకు ఆ బోల్ట్లో నుంచి కానీ, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే సిమెంట్ రేకులు ఇప్పుడు బిల్డింగ్ మనకి ఇప్పుడు మీరు రేకుల షెడ్ నిర్మించుకున్నారు, కింద సరైన స్ట్రెంత్ లేదు, మనకి బిల్డింగ్లో గోడలు కొద్దిగా అటు ఇటు కొద్దిగా మనకి కనపడని విధంగా ఒరుగు అంటే సైడ్కు ఒరగటం జరుగుతుంది గోడలు. అంటే అలాంటి సందర్భాలు ఏంటంటే రేకులు క్రాకులు వచ్చేస్తూ ఉంటాయి. పైన సిమెంట్ రేకులు ఏంటంటే ఈ గోడలు ఎప్పుడైతే సైడ్కు కదులుతాయో అలాంటి సందర్భాల్లో రేకులు క్రాకులు రావటం కానీ, మనకి బోల్ట్లో నుంచి వాటర్ పడటం కానీ. ఇక మనకి ఖర్చు విషయానికి వస్తే ఎలా ఉంటుందంటే సిమెంట్ రేకులతో పోల్చుకుంటే ఐరన్ రేకులకి ఖర్చు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మీరు మెటీరియల్ అనేది నలభై వేల రూపాయలు మీకు సిమెంట్ రేకులకి అయితే మనకి ఐరన్ రేకులకి అరవై ఐదు వేల రూపాయల దాకా మనకి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలా మీరు ఇక చూడండి, ఇప్పుడు మనకి సపోజ్ ఒక పదివేల రూపాయలు అనుకోండి సిమెంట్ రేకుల బడ్జెట్, మనకి ఇంచుమించుగా పద్నాలుగు వేలు పదిహేను వేల రూపాయల లోపు ఐరన్ రేక్కి అవటం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా ఖర్చు అనేది కూడా ఇప్పుడు లక్ష అనుకుంటే మనం అది లక్ష నలభై వేలు లక్ష యాభై వేలు ఆ విధంగా కూడా వేరియేషన్ వస్తుంది. అంటే లక్ష రూపాయలు సిమెంట్ రేకులు వేస్తానికి మనం బడ్జెట్ పెట్టుకుంటే ఐరన్ అదే షెడ్కి ironrack వేయాలంటే లక్ష నలభై వేలు లక్ష యాభై వేలు లోపు ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అంటే ఐరన్ రేక్కి ఖర్చు ఎక్కువ అవుతుంది. అయితే మనకి స్ట్రాంగ్గా ఉండాలి ఎక్కువ కాలం అనుకుంటే మనకి కూడా ఐరన్ రేకే ఎక్కువగా ఉంటుంది. అయితే మనకు అనేక కంపెనీలు ఉన్నాయి, ఏ కంపెనీ తీసుకోవాలనేది మీకు షెడ్ వేయటానికి వచ్చిన మన టెక్నీషియన్ని మన వర్కర్ ద్వారా కనుక్కొని ఆ సలహా తీసుకొని మీరు తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. మనం ఏ కంపెనీ ప్రమోషన్ కాదు కదా, మీకు ఏది బెటర్ అనేది చెప్పడం జరుగుతుంది. అయితే సిమెంట్ రేకు వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఇప్పుడు వస్తున్న ఇబ్బందులు ఏంటంటే చాలామంది సిమెంట్ రేకులు వేసుకున్న వాళ్ళు లీకేజీ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు. బోర్డులు కాదు లీకేజ్ అయ్యి రేకులు క్రాక్ వచ్చేసి ఈ వాతావరణం మీద కావచ్చు ఏ విధంగా అయినా కానీ ఆ రేకుల నుంచి వాటర్ అనేది కింద పడటం కానీ, అవి అనేక విధాలుగా ఎంసీలు పెట్టడం కానీ, సిమెంట్ రాయటం కానీ, సిమెంట్ రేకులకి ఎన్ని మరమ్మతులు చేసినప్పటికీ కూడా విసుగు వేసారిపోయి చాలామంది సిమెంట్ రేకు వద్దండి ironrack వేసుకుందాం అనే నిర్ణయానికి వస్తున్నారు. అయితే ఏంటంటే ironrack వేసుకోవచ్చు. ఈ ironrack వచ్చే ప్రాబ్లం ఇదే, మెయిన్గా హీట్ ప్రాబ్లం ఒకటి వస్తుంది, వర్షాకాలం విపరీతమైన సౌండ్ అనమాట. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ఏంటంటే సీలింగ్ కనుక చేసే అవకాశం లేదు, ఇప్పుడు అలా చేయలేము అనుకున్న సందర్భంలో కూడా అసలు ఉండలేరు ironrack వేసుకొని. cement రేకు ఎంత ఏంటంటే మనకి ఐరన్ రేకుతో పోల్చుకుంటే సిమెంట్ రేకు కొద్దిగా చల్లదనం విషయంలో కావచ్చు, ప్లస్ ఏంటంటే మనకి వర్షాకాలం సౌండ్ కూడా ironrack ఎక్కువ వస్తుంది, సిమెంట్ రేకు తక్కువ సౌండ్ వస్తుంది అనమాట. ఈ విధంగా కూడా మనం సిమెంట్ రేక్కి వెళ్ళటం బెస్ట్. అయితే ఇంకో విషయం ఏంటంటే మనకి ఇంట్లో మనకి అక్కడక్కడ ఏదైనా వాటర్ పడ్డా తడిసి ఎంత డ్యామేజ్ అయ్యే వస్తువులు ఏమి ఉండవండి అనుకున్న సందర్భాల్లో సిమెంట్ రేక్ వేసేసుకోవచ్చు. లేదండి లోన బాగా ఇంపార్టెంట్ అయిన వస్తువులు ఉంటాయండి, ఎక్కడ కూడా వర్షం పడేయకూడదు, మాకు చాలా ఇబ్బంది అనుకున్న సందర్భంలో మాత్రం ఖచ్చితంగా ironrack వేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మీరు షెడ్ని హైట్ పెట్టుకోవటం కానీ సీలింగ్ చేసుకోవటం కానీ దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకున్న పని అయితే ironrack బెస్ట్. ఈ రెండు విషయాలు మీరు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయానికి రండి. మీకు ఏది సూట్ అవుతుందో చూసుకోండి. ఏదైనప్పటికీ సరైన నిర్ణయం తీసుకొని మీ కప్ అనేది వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కొంత అవగాహన కల్పించానని భావిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ జిఎంఆర్. బాయ్.
అయితే ఫ్రెండ్స్, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం రొంటి మధ్య ఇప్పుడు ఐరన్ రేకు మధ్య సిమెంట్ రేకుల మధ్య రేట్లు ప్రైజులు అనేది చెప్పడం జరిగింది. ఈ ప్రైజులు అనేది కేవలం అవగాహన కోసం మాత్రమే. దేనికి ఎంత అవుతాయి అనేది ప్రైజులు మీరు ఎస్టిమేషన్ వేయించుకోండి. మనకి ఎస్టిమేషన్ వేయించుకుంటే మనకి షాప్ దగ్గర మనకి ఎంత అవుతాయి, సీలింగ్ చేస్తే ఎంత అవుతాయి, మన రేకులకి కాస్ట్ ఎంత అవుతుంది, సిమెంట్ రేకులకి ఎంత అవుతుంది, ఐరన్ రేకులకి ఎంత అవుతుంది అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. మనం చెప్పుకుంది ఏంటంటే వీడియోలో ప్రైజులు కేవలం అవగాహన కోసం మాత్రమే చెప్పడం జరిగింది. మీరు కనుక ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, సిమెంట్ రేకు అయితే మాత్రం మీరు థర్మాకోల్ సీలింగ్ చేయించుకోవటమే కరెక్ట్. అలాగని కాదని పిఓపి చేసుకుంటే కాస్త వాటర్ పడి పైనుంచి ఇబ్బంది పడతారు.